నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆరాధ్య దైవం, యుగ పురుషుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈ రోజు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు నూట డెబ్బై గొల్లపల్లి గ్రామ పంచాయతీ యందు ఎర్రాండ్లపల్లి గ్రామంలో చిత్తూరు జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులు కోకా ప్రకాష్ నాయుడు ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు పటముంచి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి నూట ఒకటవ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. పంచాయతీ గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు అందరూ విజయవంతంగా జరిగింది.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. తెలుగుదేశం, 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 తెలుగుదేశం.